నమస్తే, నా పేరు శేష్ కుమారి. మా ఛానల్ Yerra gardens స్వాగతం అండి. గార్డెన్ను పెంచాలనుకుంటే పెద్ద పెద్ద కుండీలు అవసరం లేదండి. ఇక్కడ చూసారా, చిన్ని చిన్ని డబ్బాలు, వీటిల్లోనే ఎన్ని రకాల మొక్కలు. జస్ట్ మనం పడేసే వాటితోటే మనకి అవసరమయ్యే కుండీలు చేసేసుకోవచ్చు. ఇక్కడ చూసారా, మీకు కాయగూరలు, ఆకుకూరలు, పూల మొక్కలు, ఆర్నమెంటల్ ప్లాంట్స్ ఇలా చాలా ఉన్నాయి. వీటిల్లో ఏవి కూడా నేను కొన్నవి కాదండి. మా ఇంట్లో వాడేసాక పడేసే డబ్బాలు, రాధా గోపీలు ఉన్నాయి కదా తాబేళ్ళు, వాటికి మేతల కోసం వచ్చిన డబ్బాలు, వీటన్నిటిని నేను ఈ పెయింట్స్ కూడా ప్రత్యేకంగా కొనలేదండి. ఇంట్లో ముగ్గులు అవి వేసాం కదా, అప్పుడు మిగిలిపోయిన పెయింట్స్ 2-3 కలిపేస్తే ఈ కొత్త రంగు వచ్చింది. దాన్ని కొంచెం డబ్బాకి డెకరేషన్ కింద వేసేసండి. ఆ వైట్ కలర్ ఎలాగే మిగిలింది, దాంతో చిన్న చిన్న ముగ్గుల కింద వేసేసాం అనమాట. ఒక్కసారి చేసుకుంటే చాలా రోజులు మనకి ఇవి పనిచేస్తాయి. ఎందుకంటే మనం పొడి చెత్త కింద మున్సిపాలిటీ వాళ్ళకి ఇచ్చేసాం అనుకోండి, ఇప్పుడు చెత్తే పెద్ద సమస్య అయిపోయింది కదా మనకి. అలాగా ఆ చెత్తని మున్సిపాలిటీ వాళ్ళకి ఇచ్చేసి వాళ్ళ డంపింగ్ యార్డ్స్ అన్నీ నింపేసి నానా గందరగోళం జరిగి ఇప్పుడు ప్రస్తుతం కాలుష్యం అంతా ప్లాస్టిక్ అటు భూమిలోనూ నీటిని పీల్చుకోకుండా చేసేస్తుంది. అదేమో మంట పెట్టేస్తేనేమో గాల్లో కలిసిపోయి రకరకాల ఊపిరితిత్తుల ఇబ్బందులు వస్తున్నాయి. ఇవన్నీ మనం వింటున్నాం కదండి తరచూ. అందుకని మనం ఆ ప్లాస్టిక్ని వృధాగా పాడేసే వాటిని చిన్న చిన్నగా మనం గార్డెన్లో ఆ డెకరేషన్ కింద ఇలా కుండీల కింద చేసుకోవచ్చు. మనకు రూపాయి ఖర్చు లేకుండా చక్కగా మంచి కుండీలు తయారైపోతాయి. మనం ఇటువంటి ఈ పిచ్చి పిచ్చి ప్లాస్టిక్లు, ఈ డబ్బాలు, డొక్కులు ఇవన్నీ అలాగ నేల పడేసి అంటే భూమాతకి ఇబ్బంది కలిగించి ఇవన్నీ చేసే కంటే చక్కగా మనం కొంచెం ఓపిక చేసుకుని ఆ పైన కొంచెం కట్ చేసేసి ఒక మొక్క వేసేసుకున్నాం అనుకోండి, కింద 2 చిల్లులు పెట్టేసి డ్రైన్ హోల్స్, ఆ కంపోస్ట్ కింద మన ఇంట్లో ఆకులు ఇవి లేదా పళ్ళతొక్కలు పైన ఒక గుప్పెడు మట్టి వేసేస్తే చక్కగా మనకి సేంద్రియంగా పంటలు కూడా పండించుకున్నట్టు అవుతుంది.
మన ఇంట్లో రకరకాల సైజుల్లో చాలా డబ్బాలు, సీసాలు ఇవన్నీ పోగుపడిపోతూ ఉంటాయి కదండి. వీటిలన్నిటిని మన గార్డెన్ అవసరాలకి ఎలా ఉపయోగించుకోవాలి ఏంటి అన్నది ఈరోజు చూద్దాము. నేను ఈ రకరకాల సైజులు, చిన్న సైజువి ఒక రకంగాను, పెద్ద సైజువి ఒక రకంగాను గార్డెన్లో వివిధ